నమస్కారం, నేను మీ అడ్వకేట్ కోటంరాజు వెంకటేష్ శర్మ. Chattam Em Cheptundi అనే ఛానల్ ద్వారా ఎన్ఆర్ఐ సిరీస్లో భాగంగా ప్రీ మ్యారిటల్ చెకప్ ఎట్లా చేయాలి ఎన్ఆర్ఐ సంబంధాల గురించి అని మనం గతంలో చెప్పుకున్నాం. ఇప్పుడు సంబంధం సెట్ అయింది, పెళ్లి చేసుకుందామని నిశ్చయించుకున్నారు పెద్దలు. పెళ్లి ఎక్కడ చేసుకోవాలి, పెళ్లి ప్రదేశాన్ని బట్టి ఏదైనా సమస్యలు వస్తే మన జీవితం ఎట్లా మారుతుంది ఏమిటి అనే విషయం మీద మనం చూసుకుందాం. ముందు పెళ్లి ఏ విధంగా రిజిస్టర్ చేసుకుంటే మనకి చట్టాలు మనకి రక్షణ కల్పించగలవు, ఏ చట్ట ప్రకారం చేసుకుంటే మనకి ఎక్కువ రక్షణ వస్తుంది, ఇవి తెలుసుకుందాం. ముందుగా హిందూ మహిళలు Hindu Marriage Act 1955 ప్రకారం మ్యారేజ్ చేసుకున్న సెక్షన్ 19 ప్రకారం రిజిస్టర్ చేసుకున్నట్లయితే కనుక భారతీయ మహిళలకి ఎక్కువ పవర్ ఉంటుంది హిందూ మ్యారేజ్ యాక్ట్లో. కాబట్టి హిందువులు ఎవరైనా మ్యారేజ్ చేసుకుంటే సెక్షన్ 19 Hindu Marriage Act 1955 ప్రకారం రిజిస్టర్ చేసుకోండి. అలాగే క్రిస్టియన్స్ ఎవరన్నా మ్యారేజ్ చేసుకుంటే ఇండియన్ క్రిస్టియన్ యాక్ట్ 1872 ప్రకారం రిజిస్టర్ చేసుకుంటే వారికి ఉపయోగపడుతుంది. అట్లాంటి సందర్భంలో పాస్టర్ గారు ఇచ్చే సర్టిఫికేట్ వ్యాలిడ్ అవుతుంది. ఏదైతే పాస్టర్ గారు ఇస్తారో ఆ సర్టిఫికేటు ఇతర దేశాల్లో కూడా చెల్లుతుంది. కానీ అక్కడ ఇతర దేశాల్లో ఆ సర్టిఫికేట్ని అడ్డం పెట్టుకుని మీ వాళ్ళు డైవర్స్ తీసుకుంటే అది చెల్లుతుందా? ఇండియన్ డైవర్స్ యాక్ట్ 1869 ప్రకారం అది చెల్లదు. ఇండియన్ డైవర్స్ యాక్ట్ మీకు రక్షణగా నిలుస్తుంది. కాబట్టి క్రిస్టియన్స్ కూడా వారి మ్యారేజ్ రిజిస్ట్రేషన్ ని ఎవరైతే పాస్టర్ గారు ఇస్తారో దాని ద్వారా రిజిస్టర్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు ముస్లింల విషయానికి వద్దాం. ముస్లింలు వాళ్ళు నికానామా రాసుకుంటారు, చేస్తారు. వాళ్ళ నికానామా రాసుకున్న తర్వాత ఇతర దేశాలకి వెళ్తారు, చెందుతారు. కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది వస్తుంది అనేది మనం చూసుకుంటే వాళ్ళు దాన్ని మన ఏపీ తెలంగాణ రెండిట్లో కూడా Special Marriage Act కింద కనుక రిజిస్ట్రేషన్ చేసుకుంటే చెందితే వాళ్ళకి అది అనుకూలంగా ఉంటుంది. రేపొద్దున వారికి చట్టాలు అండగా నిలవటానికి ఉపయోగపడతాయి. Indian Muslim women protection act 2019 కూడా వాళ్ళకి అండగా నిలుస్తుంది. ఇప్పుడు ఏ ప్రదేశంలో పెళ్లి చేసుకుంటే చట్టాలు ఏ విధంగా మారతాయి అనే టాపిక్ని మనం చూద్దాం. చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, అబ్బాయి బిజీగా ఉన్నాడు, సెలవులు దొరకట్లేదు, వీసా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరే ఇక్కడికి వచ్చేసేయండి, ఇతర దేశానికి యూఎస్కో యూకేకో ఇక్కడ పెళ్లి చేసుకుందాం అని చెప్పంట. సరే, మంచి సంబంధం దొరికింది కదా, పెళ్లి ఎక్కడ జరిగితే ఉంది, పిల్లలు సుఖంగా ఉంటే చాలు, వాళ్ళు ఇష్టమైన ప్రదేశంలోనే పెళ్లి చేసుకుందాం అని చెప్పి మనం భావించవచ్చు. అది ఈ మధ్య డెస్టినేషన్స్ వెడ్డింగ్స్ కూడా చాలా ఫ్యాషన్ అయినాయి. కాబట్టి అప్పుడు ఫారెన్ దేశంలో మన మ్యారేజ్ జరుగుతుంది. అప్పుడు మన పరిస్థితి ఏంటి? అప్పుడు అక్కడి చట్టాలే వర్తిస్తాయి. అంటే మీకు ఇండియన్ చట్టాలు బాసటగా నిలవలేవు. అప్పుడు పూర్తిగా మీరు ట్రాప్ లో పడ్డట్టే అవుతారు. మ్యారేజ్ రిజిస్ట్రేషన్ కూడా అక్కడే జరుగుతుంది. అప్పుడు మీరు చాలా ఇబ్బందికి గురవుతారు. మరి దీనికి మనకి సొల్యూషన్ లేదా? ఇట్లాంటి డెస్టినేషన్ వెడ్డింగ్ మాకు ఇష్టం కదా, మేము చేసుకుంటాం కదా, అప్పుడు మాకు ఏదన్నా సలహా చెప్పండి లాయర్ గారు, అడ్వకేట్ గారు అని మీరు అడిగితే ఉంది. ఫారెన్ మ్యారేజ్ యాక్ట్ అని ఉంది. 1969లో ఫారెన్ మ్యారేజ్ యాక్ట్ వచ్చింది. దాని ప్రకారం ఫారెన్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము ప్రతి కాన్సులేట్లో ఇతర దేశాల్లో భారత కాన్సులేట్లో ఒక మ్యారేజ్ విభాగం ఉంటుంది. అక్కడికి వెళ్ళి అక్కడ మీరు మ్యారేజ్ రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే డెస్టినేషన్ వెడ్డింగ్లో కానీ ఫారెన్ వెడ్డింగ్లో కానీ చేసుకున్నట్లయితే అప్పుడు అమ్మాయికి భారతదేశ చట్టాలు వర్తిస్తాయి. భారతదేశ చట్టాల ప్రకారం ఏ మతమైనా ఏ కులమైనా సరే చక్కగా వాళ్ళు అన్ని హక్కులు కూడా పొందొచ్చు, చెయ్యొచ్చు. మరి ఇంకొక సమస్య ఉంది. కొంతమంది వాళ్ళ మతాచారం ప్రకారం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వాళ్ళు ఇక్కడ ఒక రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, చెందుతారు పెళ్ళి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆస్తులు కొనటానికో, లోన్లు తీసుకోవటానికో, దేనికో ఒక దానికి అక్కడ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది మ్యారేజ్ని. దాన్ని డబల్ రిజిస్ట్రేషన్ అంటారు. ఇది చాలా ప్రమాదకరమైంది. ఎప్పుడైతే మీరు డబల్ రిజిస్ట్రేషన్ చేస్తారో కోర్టుల మధ్య జ్యూరిడిక్షనల్ వార్ మొదలవుతుంది. ఏ పెళ్లి ఒరిజినల్, ఏ పెళ్లి నిజం అనేది ఇబ్బంది అవుతుంది. అక్కడ పెళ్లి ప్రకారం అబ్బాయికి అమ్మాయిని కనుక ఇండియా పంపించేసిన, అమ్మాయి ఇండియా వచ్చేసిన ఆ చట్ట రిజిస్ట్రేషన్ ప్రకారం, ఆ పెళ్లి రిజిస్ట్రేషన్ ప్రకారం, ఫారెన్ రిజిస్ట్రేషన్ ప్రకారం అక్కడ అతను డైవర్స్ పొందడం ఈజీ అయిపోతుంది. అమ్మాయి అక్కడ కాస్ట్లీ లాయర్లను పెట్టుకొని వెళ్ళలేదు కాబట్టి అప్పుడు చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి డబల్ రిజిస్ట్రేషన్ జోలికి వెళ్ళమాకండి. అటు ఇండియన్ రిజిస్ట్రేషన్, అటు Hindu Marriage Act 1955 ప్రకారం కానివ్వండి, లేకపోతే క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ 1872 ప్రకారం కానివ్వండి, నిక్కానామాలు కానీ అన్ని దేశాల్లో అది వ్యాలిడే. కాబట్టి ఏమన్నా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఏమన్నా లోన్లు ఇంటికి ఏమన్నా కావాలంటే ఈ సర్టిఫికేట్నే వాడండి. కానీ ఎటువంటి సందర్భాల్లోనూ డబల్ రిజిస్ట్రేషన్కి అమ్మాయిలు యాక్సెప్ట్ చేయొద్దు. ఇంకొకటి, సరే పెళ్లి జరిగింది, చక్కగా పిల్లలు పుట్టారు, 5-6 ఏళ్ళు అయిపోయినాయి, ఇతర దేశాల్లో ఉంటున్నాం, చేస్తున్నాం, హ్యాపీగా ఉన్నారు. అప్పుడు మీ పరిస్థితి ఏంటి? అప్పుడు మీకు డొమిసైల్ అని మీకు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ జ్యూరిస్డిక్షన్ అట్రాక్ట్ అవడానికి చాలా హక్కు యుఎస్లో అయితే ఉంది. యుఎస్లో డొమిసైల్ హక్కును గుర్తిస్తారు. అంటే ఇక్కడ చాలా ఏళ్ళు కలిసి కాపురం చేశారు కాబట్టి ఇక్కడ చట్టం వాళ్ళకి వర్తిస్తుంది అని చెప్పి. ఆ సందర్భంలో అమ్మాయి కనుక గొడవపడి ఇండియా వచ్చేసినట్లయితే అబ్బాయి అక్కడే ఉంటాడు కాబట్టి అక్కడ ఆ చట్ట ప్రకారం కనుక విడాకులు అప్లై చేసుకుంటే అతను విడాకులు పొందొచ్చు. అప్పుడు అమ్మాయి నష్టపోతుంది. ఆ సందర్భంలో మనం ఏమి చేయాలి, ఆ టాపిక్ని మనం వచ్చే వీడియోలో చెప్పుకుందాం. ఎన్ఆర్ఐ మ్యారేజ్ సిరీస్లో భాగంగా ప్రీ మ్యారిటల్ చెకప్ గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు రెండో దాంట్లో ఏ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ ప్లేస్లో మ్యారేజ్ చేసుకుంటే ఏ విధంగా చట్టాలు వర్తిస్తాయి, అప్పుడు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది కూడా చెప్పుకుందాం. మనం మూడో దాంట్లో వచ్చే దాంట్లో మన కాలం కలిసి రాక, మన అమ్మాయి అబ్బాయి అక్కడ కలిసి ఉండలేక కనుక ఇండియా పంపించేస్తే డైవర్స్ నోటీస్ కానీ డైవర్స్ అయిపోయి డిగ్రీ కానీ వచ్చినట్లయితే మనం ఏం చేయాలి, మన అమ్మాయికి ఎట్లాగా భారతదేశ చట్టాలు అండగా నిలుస్తాయనే టాపిక్ మీద మనం మాట్లాడుకుందాం.